My name is Aditya Kishore. I am studying sixth class A section in our school Bhupatpalem. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ప్రజల అండదండ మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. ఎన్ని దే ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతామంతా ఈవేళ. వందే మాతరం అంతా మందరం, వందే మాతరం అంతా మందరం. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా, రాజులు అయినా పేదలు అయినా భరతమాతకొకటే లేరా. ఎన్ని తేడాలున్నా మాకెన్ ఎన్ని భేదాలున్నా మాకెన్ని ద్వేషాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈవేళ.